Justice Gavai గారి మీద జరిగిన దాడిని అది ఎవరు కూడా క్షమించరానటువంటిది. ఎందుకనంటే ఈ దేశంలో ఒక కులం పేరుతోనో మతం పేరుతోనో దాడులు అనేది సర్వసాధారణం అయిపోతూ ఉన్నాయి. ఈ దేశంలో ఆ దాడి ఎవరైతే చేసిన అతను రాకేష్ కిషోర్ కాకుండా ఎవరైనా ఒక రహీం ఖానో లేకపోతే అక్కడ ఏరే ఒక ముస్లిం సంబంధించిన వ్యక్తి ఉన్నట్టయితే ఈ పాటికి దేశం మొత్తం కూడా తీవ్రమైన గగ్గోలు పెట్టేది. కానీ ఆ రాకేష్ కిషోర్ అనే అతని మీద ఇప్పటి వరకు కూడా ఢిల్లీ పోలీసులు ఒక కేసు నమోదు చేయలేదు. కేంద్ర న్యాయశాఖ మంత్రి దాని గురించి మాట్లాడలేదు. ప్రధానమంత్రి కూడా ఒక పది గంటల తర్వాత ఒక ట్వీట్ చేశాడు. ఎవరు కూడా దాని గురించి ఎక్కడా ప్రస్తావించట్లేదు. కానీ ఒక ఏరే ఒక ఏనుగు చనిపోయిందంటేనో కేరళలో, లేదంటే ఇంకో దగ్గర ఎక్కడైనా ఘటన జరిగిందంటేనో వాట్సాప్ యూనివర్సిటీలో పుంకాలు పుంకాలుగా మెసేజ్లు వచ్చి ఈరోజు మొత్తం దేశం మొత్తం కూడా అల్లకల్లోలం చేసే పరిస్థితిని సనాతన ధర్మం పేరుతున్నటువంటి సంఘ పరివారు ఈరోజు చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి దీనిని ఖచ్చితంగా ఖండించాలి. ఎందుకంటే గవాయ్ గారు ఇందాక నోట్లో కూడా ఉంది, అలాగే వాళ్ళ నానా నేపథ్యం మనం చూసినప్పుడు ఒక రిపబ్లికన్ పార్టీకి నాయకుడిగా పనిచేశాడు. అంబేద్కర్ ఐడియాలజీని దేశంలో ముందుకు తీసుకెళ్లడం కోసం పనిచేశాడు. కాబట్టి అతని సంబంధం లేని అంశంలో ఎందుకు అక్కడ పురాతన విగ్రహాలను ఏదైతే ఉందో దాన్ని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చూసుకుంటే సుప్రీంకోర్టు దాంట్లో ఇన్వాల్వ్ కాకూడదని తెలిసినా సరే ఒక బూటు దాడి చేయడం ద్వారా తమ ఆధిపత్యాన్ని ఖచ్చితంగా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల నుంచి దాడి చేశారు. దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రెండు సంఘాలు తీసుకుంటున్నటువంటి కార్యాచరణలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆయా కార్యాచరణలో పాల్గొంటుందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.